హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, ఈ శ్రావణ మాసానికి ప్రతిరోజు మన వీడియోలు వస్తున్నాయి. వీడియోస్ మిస్ అవ్వకుండా ప్రతిరోజు అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి తెలిసిన ఐటమ్ ప్యూర్ జార్జెట్ శారీస్ అనమాట. వదినమ్మ శారీస్ అంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మార్కెటింగ్ మటుకు ఫుల్ మార్కెటింగ్ ఉంది. వీడియోస్ పెడుతున్నాము, మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా చాలా దూర ప్రాంతాల నుంచి అందరూ పర్చేస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మూడు వందల యాభై రూపాయలు విలువ చేసే light weight georgette saris Radhakrishna fashions వాళ్ళు కేవలం రెండు వందల అరవై రూపాయలకు అందుబాటులో ఇస్తున్నారు. ఈ ఆఫర్ అమ్ముకున్న వాళ్ళకండి చాలా చక్కగా ఉపయోగపడిద్ది. మీ ఇంట్లో కూడా మీకు ఎవరికైనా ఒక నలుగురు కలిసి ఎనిమిది మంది కలిసి అట్లా చక్కగా రెండు బ్యాగులు కొనుక్కుంటే తలా ఒక శారీ షేర్ చేసుకోవచ్చు. మూడు వందల యాభై రూపాయలు విలువ చేసే శారీ కేవలం రెండు వందల అరవై రూపాయలకు అందుబాటులో వస్తుంది. అండ్ కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయండి. ఐటెంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మేడం, ఇప్పుడు మీరు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి క్వాలిటీ సూపర్ గా ఉంటుందండి. శారీ అయితే మెత్తగా రబ్బర్ లాగా ఉంటుందండి. అసలు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, శారీ అయితే ఎంత అందంగా ఉందో. అండ్ ప్రతి చీరకు కూడా కింద బార్డర్ మీద మనకి లేస్ వస్తుందండి. ఆ లేస్ ని మనకి వదినమ్మ శారీస్ లేస్ అంటారు. చాలా బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఈ శ్రావణ మాసానికి మీ అందరికి ఒక మంచి ఆఫర్ అండి. మూడు వందల యాభై రూపాయలు అమ్మే వదినమ్మ శారీస్ కేవలం రెండు వందల అరవై రూపాయలకి ఇస్తున్నాము. అది కూడా ఎట్లా అంటే ఒక ప్యాకెట్కి నాలుగు శారీస్ వస్తాయండి. ఎవరైతే అట్లా నాలుగు శారీస్ తీసుకుంటారో వాళ్ళకి ఈచ్ శారీ కాస్ట్ రెండు వందల అరవై రూపాయలండి. రెండు వందల అరవై ఇంటూ నాలుగు శారీస్ వచ్చి పది వందల నలభై రూపాయలు ప్లస్ కొరియర్ ఛార్జెస్. ఓకేనా ఫ్రెండ్స్? డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి. అసలు చూస్తుంటే పళ్ళు పులిసిపోతున్నాయి. చిన్న చిన్న అంబ్రిల్లా డిజైన్ వచ్చింది, గొడుగుల డిజైన్ వచ్చింది, పానీపూరి డిజైన్ వచ్చింది, చిన్న చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, flower designs, balls designs, heart symbol designs వచ్చినాయి. శారీస్ అయితే భలే ఉన్నాయండి. ఇదిగోండి చిన్న చిన్న హార్ట్ సింబల్ డిజైన్స్ అనమాట. భలే ఉంటుంది శారీ. ఇది చూడండి, లేటెస్ట్ ఇప్పుడు కొత్తగా వస్తుంది ఐటమ్ అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఈ డిజైన్ అయితే మేము ఎనిమిది వందల దగ్గర నుంచి అమ్ముతున్నామండి. ఈ రోజు మనకి ఈ ఐటెంలో ఈ డిజైన్ తయారు చేశాడు కంపెనీ వాడు. ఇట్లాంటి చక్కటి డిజైన్స్ వచ్చినప్పుడు ఐటమ్ మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. సరుకు అయితే హాట్ హాట్గా ఉందండి. ఒకసారి మీకు ప్రతి డిజైన్ కూడా క్లియర్గా చూపిస్తాను మేడం. ఫస్ట్ నుంచి ఒక ప్రతి డిజైన్ మన వాళ్ళకి చూపించండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి వైట్ మీద బాల్స్ వచ్చినాయి. సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వచ్చినాయండి, మొగ్గల డిజైన్ భలే ఉంది. అండ్ థర్డ్ డిజైన్ వచ్చేసరికి నాలుగు రంగులు వచ్చినాయి చూడండి. Maroon colour, royal blue colour, రాణి కలరు, చింతపిక్క రంగు, అలా నాలుగు సెట్ తీసేసుకోవాలండి. ఏనుగుల డిజైన్ అనమాట. చిన్న చిన్న ఏనుగులు ఇచ్చారు శారీ మీద. ప్రెసెంట్ కొత్తగా వస్తున్న డిజైన్స్ అనమాట, బాగుంటాయి. అండ్ ఫోర్త్ డిజైన్ వచ్చేసరికి జిగ్జాగ్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ ఫిఫ్త్ డిజైన్ వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా అందంగా ఉందో, పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఆరో డిజైన్ వచ్చి గొడుగుల డిజైన్ వచ్చింది. మళ్ళీ గొడుగుల్లోనే లైట్ మనకి వైట్, ప్యూర్ వైట్ మీద ఇచ్చారు. అసలు భలే ఉన్నాయండి శారీస్ అయితే. మేడం ఒకసారి పట్టుకొని చూపించండి మన వాళ్ళకి.
మెత్తగా భలే ఉందండి శారీ అయితే. అండ్ సిక్స్త్ డిజైన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఎయిత్ డిజైన్ వచ్చేసరికి పానీపూరి డిజైన్ అంటారండి. ఈ డిజైన్ అయితే విపరీతంగా అమ్ముతున్నాం. సరుకు అయితే కంపెనీ వాడు వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయి. ఈ బేల్లో మనకి ఒకే ఒక్క సెట్ వేసాడు. ఎవరైతే అదృష్టవంతులు వెంటనే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి వెళ్తే ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసరికి నైన్త్ డిజైన్ అంటే చిన్న చిన్న పూలు వచ్చినాయి చూడండి, అసలు ఎంత అందంగా ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి శారీస్ అసలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వైట్ మీద ఇచ్చారు శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్ గా ఇచ్చారు ప్యూర్ వైట్ మీద అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, భలే చక్కగా ఇచ్చారు చూడండి. కింద లేస్ కూడా వచ్చింది, మెత్తగా రబ్బర్ లాగా ఉంది శారీ అయితే. ఇవన్నీ కూడా మనకి కేవలం రెండు వందల అరవై రూపాయలకి ఈ శ్రావణ మాసానికి మీ అందరికీ బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు. వీడియో మిస్ అవ్వబాకండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే భలే ఉన్నాయండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న సీతాకోక చిలుకలు వచ్చిన శారీ మీద ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఒకే ఒక్క సెట్ ఇచ్చాడండి, బాగా అమ్ముతున్నాం మేమైతే, విపరీతంగా అమ్ముతున్నాం. ఇది వచ్చేసరికి ప్యూర్ వైట్ మీద మనకి హార్ట్ సింబల్స్ ఇచ్చాడు, భలే చక్కగా అందంగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మీకు చూపించాను బాందిని డిజైన్, భలే ఉంది డిజైన్ అయితే. ఎనిమిది వందల రూపాయల దగ్గర నుంచి అమ్ముతున్నాం ఈ డిజైన్. మీ అందరికీ కంపెనీ వాడు అందుబాటులో ఇచ్చాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, లీఫ్ ఆకుల డిజైన్. అండ్ చూడండి మంచి మంచి లీఫ్ అన్ని చిన్న చిన్న పూల డిజైన్లు, ఆకుల డిజైన్స్ భలే అందంగా ఇచ్చాడండి శారీస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాసీగా ఉందో చూడండి అసలు శారీ. చూసారుగా, భలే ఉంది శారీ అసలు. అండ్ ఇది వచ్చేసరికి లహరియా డిజైన్. లహరియా డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది అసలు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ వైట్ మీద ఫ్లవర్స్ ఇచ్చారండి. భలే అందంగా ఉందండి డిజైన్ అయితే. చూడండి లేడీస్కి అయితే అసలు భలే నచ్చేస్తాయండి ఈ శారీస్ అన్ని కూడా, భలే చక్కగా ఉన్న డిజైన్స్. ప్యూర్ వైట్ మీద మనకి ఫోర్ మ్యాచింగ్ ఇచ్చాడు. కలర్స్ అయితే భలే చక్కగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి కంప్యూటర్ డిజైన్ అండి. ఇలా అసలు తీసే కొంది మనకి ప్రతి డిజైన్ ఆని ముత్యాలేనండి అసలు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉన్నాయి చూడండి. వదినమ్మ శారీస్ మంచి క్వాలిటీ అనమాట. రబ్బర్ లాగా ఉందండి శారీ అయితే. మేడం చూపించండి, మెత్తగా అసలు రబ్బరేనండి శారీ అయితే. లేడీస్కి ఇలాంటి ఐటమ్స్ వచ్చి బాగా నచ్చుతాయండి. సో వీడియో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. చాలా మంది తెలియక అన్న పార్సిల్ పంపించన్న ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తా ఉంటున్నారండి. ఆ ఆప్షన్ అయితే లేదు. ఎవరైతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి డబ్బులు వేసి అడ్రస్ పెడతారో వాళ్ళకే కొరియర్ చేస్తామండి. ఎందుకంటే మా హోల్సేల్ షాప్లో అవన్నీ మెయింటైన్ చేయాలంటే లెక్కలు కుదరదు. కొంతమంది పార్సిల్ పంపించండి ఇంటికి డబ్బులు ఇస్తా ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఉండరు, లేదా డబ్బులు ఉండవు సమయానికి. సో ఆర్డర్ క్యాన్సిల్ అంటారు. మళ్ళీ అవి అవసరమైన వాళ్ళకి ఉపయోగపడదు, అవసరం లేని వాళ్ళకి సరుకులు వెళ్తాయి అన్నీ. సో అందువల్ల ఆప్షన్ లేదండి. మంచి డిమాండ్ ఐటమ్ నేను మీకు అందుబాటులో ఇస్తున్నా. మూడు వందల యాభై రూపాయల సొమ్ము రెండు వందల అరవైకి ఇస్తున్నా. సో చక్కగా చూసిన వెంటనే ఎవరికి నచ్చిన ఫోటోలు వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. అసలు డిజైన్స్ రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. ఈ